నమస్కారం ప్రజలారా. లక్ష్మి పార్వతి గారు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది. సరే, అందులో మనం కొన్ని పాయింట్లు తీసుకున్నట్టయితే లక్ష్మి పార్వతి గారికి ప్రతిరోజు కూడా పెద్ద ఆయన రామారావు గారు కళ్ళేకి వచ్చి లక్ష్మి పార్వతి ఎట్టున్నావు నువ్వు అని అడిగినాడంట, అడుగుతున్నాడంట ప్రతిరోజు కూడా. ఆమె మాట్లాడింది ఈరోజు, నేను మాట్లాడింది కాదు, ఆమె మాట్లాడిన మాట ఇది. ఏమేమి సమాధానం చెప్పింది, ఏంది కథ అనేది మనకు తెలియదు కాబట్టి మనం దీని మీద ఒక మాట, ఒక చిన్న విశ్లేషణ అయితే చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నేను బాగానే ఉన్నాను, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ లేకపోయినాను, జగన్మోహన్ రెడ్డి కుక్కకేసి నాకు మూడు లక్షల రూపాయలు జీతం వేస్తాడు, మీ నందమూరి కుటుంబ సభ్యుల్ని, మీ నందమూరి ఇంట్లో ఉండేటువంటి ఆడబిడ్డల్ని, నీకు పుట్టినటువంటి ఆడబిడ్డల్ని అందరినీ కూడా నేను ప్రతిరోజు విమర్శలు చేస్తున్నాను అని ఏమన్నా చెప్పిందా, లేదు ఇంకేమన్నా వేరేగా ఏమన్నా చెప్పిందా అనేది మనం ఈడ ఆలోచన చేయాలి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా రామారావు గారి బాటలోనే నడుస్తున్నాడు అని చెప్పి ఇంకో కోత కూసింది. జగన్మోహన్ రెడ్డి గారికి రామారావు గారికి ఎక్కడైనా సరే పోలికున్నాదా లక్ష్మి పార్వతి అని అడుగుతా ఉన్నాను ఈరోజు. నీ బతుక్కి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి పోయి నీ స్వలాభాల కోసము, నీ రాజకీయ స్వార్థం కోసము రామారావు గారిని ఏ విధంగా నువ్వు ఇబ్బంది పెట్టినావు, ఆయన చివరి రోజులు ఏ విధంగా గడిపేట్టుగా చేసినావు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకే కాకుండా మన తెలుగు వారు అందరికీ తెలుసు. ఈరోజు నువ్వేం కొత్తగా ఏమి చెప్పాల్సిన అవసరం లేదు, నేను కూడా దాని గురించి ఏం కొత్తగా ఏమి చెప్పాల్సిన పని ఏమి లేదు. నువ్వు ఎటాడదానివి, నీ చరిత్ర ఏంది, నీ వంశం ఏంది, నీ కథ ఏంది, నువ్వు ఎంతమందికి సంతానం అనేది అందరికీ తెలుసు. దాని గురించి నేను మాట్లాడను. పోతే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రామారావు గారి బాటలో నడుస్తున్నాడమ్మా? రామారావు గారి జిల్లా పేరు కూడా మార్చినాడు అని చెప్పి మాట్లాడినావు, జిల్లా ఆయన జిల్లాకు పేరు కూడా మార్చినారు అని చెప్పి మాట్లాడినావు. రామారావు గారు యూనివర్సిటీ పేరు తీసి వాళ్ళ ఆయన పేరు పెడతా ఉన్నప్పుడు ఏడ పడుకోని నిద్రపోతా ఉన్నావు నువ్వు? ఆ రోజు దేనికి నువ్వు బయటకు వచ్చి మాట్లాడలా? ఆ రోజు దేనికి వచ్చి నువ్వు మా ఆ రోజు నీతో మాట్లాడలేదా పెద్ద ఆయన? వాడు నా పేరు తీసేస్తున్నాడు, వాడు ఒక సైకోగాడు, నువ్వు మళ్ళీ వాడు పార్టీ లేకపోయి ఉన్నావు, నీది బతికిది అని చెప్పి నోరు ఉండాది కదా, మనం ఏదో ఒకటి మాట్లాడాలా. జగన్మోహన్ రెడ్డి మన కుక్కకేసి బిస్కెట్లు వేసాడు, బిస్కెట్లు వేయడంతో మనం ఖచ్చితంగా మాట్లాడాలా, మాట్లాడుకుంటే ఇంకా మళ్ళీ వేరే ఉంటుందని చెప్పి నువ్వేదో మాట్లాడుతున్నావు తప్ప ఇటువంటి గడ్డి తినే మాటలు, ఇటాటి అవులే మాటలు ఇటాటి మాట్లాడినావంటే నీకు ఇప్పుడు నువ్వేమన్నా తెలంగాణలో ఉండవు, హైదరాబాద్లో ఉన్నా కూడా ఆ ప్రజలు నిన్న ఆడికొచ్చైనా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారని తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకనైనా సరే ఒకరు బుద్ధి తెచ్చుకొని, ఇంత వయసు వచ్చింది మనకు, సరే ఇంత వయసు వచ్చినా కూడా మనం చేసిన పనులు అయితే కొన్ని ఉన్నాయి.
ఎందుకంటే మనం మనసుల్ని కూడా పీడించాం కదా మనం. నువ్వు ఎవరు? నువ్వా? ఆడ మనిషి అయితే ఓకే, ఆడ మనుషులు కొంత కొన్ని శక్తులు ఉంటాయి. శక్తులు ఏం చేస్తాయి? శక్తులు అనేటివి ఏం చేస్తాయంటే కొన్ని వాటికి శాంతి పూజలు చేస్తే శాంతి ఇస్తాయి. నువ్వు శక్తివి కాదు, శక్తి పీఠాను నువ్వు. నువ్వు శక్తి పీఠాను అంతే. నీ దాడికి తట్టుకోలేక వాడు కూడా పోయినాడు మొన్న, అదే టీకోగాడు. ఇంకేం చేస్తాము? నువ్వేమి ఇప్పుడు ప్రజల ముందుకు వచ్చి నువ్వు మాట్లాడిన పాట, నువ్వు ఏం మాట్లాడినా కూడా అది ఎవరైనా సరే విమర్శలు చేస్తే యువతల వాళ్ళు కూడా విమర్శలు చేస్తానే ఉంటారు. ఇకనైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు ఒకరు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మర్యాదగా ఉంటామని ఆశిస్తా ఉండా. నమస్కారం.